మీరు ఈ వాక్య నిర్మాణము సింటాక్స్ ఆధారంగా చేయవలసినటువంటి అవసరం లేదు. నేను చెప్పబోయే క్రియా విశేషణం.
ఇది యాడ్వర్బ్ విధంగా.
ఇది హిడ్ అనేటటువంటి క్రియ ఎలా జరిగింది అనే విషయాన్ని వివరిస్తుంది. అందుకని ఈ మొత్తాన్ని సబార్డినేట్ క్లాజ్ అని చెప్పేసి మనం అనుకోవాలి. అనుకోవటం కాదు, అనాలి. Okay friend, referring to the previously mentioned 40 thieves. Usage చూద్దాం. The sun is bright. Hello friends, welcome back to our exciting story, Alibaba and the 40 Thieves. In our last part, Alibaba saw a group of 40 thieves. Today, we'll find out what happened next. Alibaba hid quickly behind a large rock. He watched as the thieves stopped in front of a big cave. Their leader shouted, "Open Sesame!" And the cave door magically opened. The thieves then entered the cave with their loaded donkeys. Alibaba త్వరగా ఒక పెద్ద రాయి వెనక దాక్కున్నాడు. దొంగలు ఒక పెద్ద గుహ ముందు ఆగిపోవటం అతను చూశాడు. వారి నాయకుడు ఓపెన్ సెసేమ్ అని అరిచాడు మరియు గుహ తలుపులు అద్భుతంగా తెరుచుకున్నాయి. దొంగలు అప్పుడు తమ లోడ్ చేయబడిన గాడిదలతో గుహలోకి ప్రవేశించారు. This is the story. Friends, remember, pay close attention to every word and sentence structure. This is how we build a strong foundation in English. ఇప్పుడు మనం మొదటి వాక్యం చూద్దాం. ఆలీబాబా త్వరగా ఒక పెద్ద రాయి వెనక దాక్కున్నాడు. Now let's observe the vocabulary. త్వరగా, క్విక్లీ, ఒక, ఏ, పెద్ద, లార్జ్, రాయి, రాక్, వెనుక, బిహైండ్, దాక్కున్నాడు, hid. Friends, let us look at the parts of the sentence. Subject వచ్చేసి ఆలీబాబా, పని చేసే వ్యక్తి కదా సబ్జెక్ట్ అంటే. ఇక్కడ సబ్జెక్ట్ ఎవరు? ఆలీబాబా. మరి ఇక్కడ పని ఏమిటి? దాక్కోవటం, హిడ్. ఇది వెర్బ్, ఇది సింపుల్ పాస్ట్ టెన్స్. ఓకే, కానీ దేనిని దాక్కున్నాడు లేదా వేనిని దాక్కున్నాడు అనే ప్రశ్నకు సమాధానం లేదు. కాబట్టి దీనికి ఆబ్జెక్ట్ లేదు. ఎప్పుడైతే మనం వెర్బ్ని దేనిని వేనిని అని ప్రశ్నించుకుంటామో సమాధానం వస్తే ఆబ్జెక్ట్ ఉన్నట్టు, లేకపోతే ఆబ్జెక్ట్ లేదు.
కానీ ఎలా దాక్కున్నాడు? త్వరగా, క్విక్లీ. ఇది యాడ్వర్బ్. ఆబ్జెక్ట్ లేదు కానీ యాడ్వర్బ్ ఉంది. ఓకే, అలాగే ఎక్కడ దాక్కున్నాడు? ఒక పెద్ద రాయి వెనుక, బిహైండ్ ఏ లార్జ్ రాక్. క్రియ ఎక్కడ జరిగింది అని తెలియజేస్తుంది ఇది. ఇది ప్రిపోజిషనల్ ఫ్రేజ్. సరే, పేరు సంగతి పక్కన పెట్టండి. బిహైండ్ అనేది ప్రిపోజిషన్, ఏ లార్జ్ రాక్ అనేది నౌన్. ఈ రెండు కలిపితే ప్రిపోజిషనల్ ఫ్రేజ్. ఓకే, ఇప్పుడు వాక్య నిర్మాణం సింటాక్స్ చూద్దాం. Subject plus verb plus adverb plus prepositional phrase. దీని ప్రకారం వాక్య నిర్మాణం చెప్పండి. సబ్జెక్ట్ వచ్చేసి Alibaba, verb hid, adverb quickly, prepositional phrase behind a large rock. మొత్తం వాక్యం Alibaba hid quickly behind a large rock. మీరు ఈ వాక్య నిర్మాణము సింటాక్స్ ఆధారంగా చేయవలసినటువంటి అవసరం లేదు. నేను చెప్పబోయే విధంగా మిమ్మల్ని మీరు ప్రశ్నించుకుంటూ ముందుకు వెళ్ళండి. ముందు సబ్జెక్ట్ రాయండి. సబ్జెక్ట్ వచ్చేసి ఆలీబాబా. తర్వాత వెర్బ్ రాయండి, హిడ్. ఎలా దాక్కున్నాడు అని ప్రశ్నించుకుంటే క్విక్లీ. కాబట్టి హిడ్ క్విక్లీ. దేని వెనక దాక్కున్నాడు? Behind a large rock. ఇలా ప్రశ్నించుకుంటూ మీరు వాక్య నిర్మాణం చేయవచ్చు. Alibaba hid quickly behind a large rock. Okay friends, ఇప్పుడు వాక్యంలోని భాషా భాగాలను తెలుసుకోవటంతో పాటుగా దానికి సంబంధించిన పూర్తి గ్రామర్ని తెలుసుకుంటూ ఉదాహరణ వాక్యాల ద్వారా యూసేజ్ కూడా తెలుసుకుందాం. వాక్యంలో మొదటిది ఆలీబాబా. ఇది ప్రాపర్ నౌన్, ఒక వ్యక్తి యొక్క ప్రత్యేకమైన పేరు. It is the specific name of a person. Okay, ఒక యూసేజ్ కూడా చూద్దాం. Alibaba was clever. Alibaba తెలివైన వాడు. అలాగే తర్వాత హిడ్, ఇది వెర్బ్. ఇది హైడ్ అనేటటువంటి క్రియ యొక్క సింపుల్ పాస్ట్ టెన్స్ రూపం. హైడ్, హిడ్, హిడెన్, ఇది conjugation. It is the simple past tense of the verb hide. Okay, ఇంకా బాగా చెప్పుకోవాలంటే ఇది ఇర్రెగ్యులర్ వెర్బ్. వెర్బ్స్ మళ్ళీ రెండు రకాలు ఉన్నాయి కదా, రెగ్యులర్, ఇర్రెగ్యులర్. దీని యూసేజ్ చూద్దాం. The child hid under the bed. పిల్లవాడు మంచం కింద దాక్కున్నాడు. తర్వాత క్విక్లీ, ఇది యాడ్ వెర్బ్, క్రియా విశేషణం. ఇది హిడ్ అనేటటువంటి క్రియ ఎలా జరిగింది అనే విషయాన్ని వివరిస్తుంది. It describes how the verb hid was performed. అంటే వేగంగా. ఇది క్విక్ అనేటటువంటి అడ్జెక్టివ్ కి ఎల్వై చేర్చడం ద్వారా ఏర్పడింది. విశేషణానికి ఎల్వై చేరిస్తే వచ్చేది యాడ్ వెర్బ్. ఓకే, దీని యూసేజ్ గమనించినట్లయితే she ran quickly, ఆమె త్వరగా పరిగెత్తింది.
ఓకే, తర్వాత పదం బిహైండ్. ఇది ప్రిపోజిషన్, విభక్తి ప్రత్యయం. ఇది ఒక వస్తువు మరొక వస్తువు వెనక ఉన్న స్థానాన్ని తెలియజేస్తుంది. It indicates the position of one thing at the back of another. ఉదాహరణ వాక్యం చూద్దాం. The car is parked behind the building. Car భవనం వెనక పార్కు చేయబడింది. తర్వాత ఏ అనేది ఆర్టికల్, ఇది ఇండెఫినెట్ ఆర్టికల్. లార్జ్ రాక్ అనేది సింగులర్ కౌంటబుల్ నౌన్. మరియు ఏ శబ్దం వస్తుంది? హల్లు శబ్దం, అచ్చు శబ్దమా? అచ్చు శబ్దం అయితే మనం యాన్ పెట్టేవాళ్ళం, అది కూడా ఇండెఫినెట్ ఆర్టికల్. ఇక్కడ హల్లు శబ్దం కనుక ఏ అనేటటువంటి ఆర్టికల్ పెట్టాం. It's an indefinite article used with singular countable noun phrase like large rock. Okay, usage చూస్తే I saw a dog, నేను ఒక కుక్కను చూశాను. ఆ తర్వాత లార్జ్, ఇది అడ్జెక్టివ్, విశేషణం. ఇది రాక్ అనేటటువంటి నౌన్ యొక్క పరిమాణాన్ని తెలియజేస్తుంది. It describes the size of the noun rock. Large అంటే పెద్ద. ఓకే, యూసేజ్ చూస్తే they live in a large house, వారు ఒక పెద్ద ఇంట్లో నివసిస్తారు. చివరిగా రాక్, ఇది నౌన్. రాక్ అంటే రాయి, a large mass of stone. Usage చూస్తే we sat on a rock by the river, మేము నది ప్రక్కన ఒక రాయి మీద కూర్చున్నాము. ఫ్రెండ్స్, ఇది ఈనాటి వీడియోలోని మొదటి వాక్యం. Friends, let us move on to the next sentence. దొంగలు ఒక పెద్ద గుహ ముందు ఆగిపోవటం అతను చూశాడు. ఎవరు? ఆలీబాబా. దొంగలు ఒక పెద్ద గుహ ముందు ఆగిపోవటం అతను చూశాడు. Okay, next observe the vocabulary. దొంగలు థీవ్స్, ఒక ఏ, పెద్ద బిగ్, గుహ కేవ్, ముందు ఇన్ ఫ్రంట్ ఆఫ్, ఆగిపోవడం స్టాప్డ్, అతను హీ, చూశాడు వాచ్డ్ లేదా సా. ఇక్కడ చూడటం అంటే గమనించటం, కాబట్టి ఈ కథలో మనం సా బదులుగా వాచ్డ్ వాడదాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు గ్రామర్ సెక్షన్లోకి వెళ్దాం. దొంగలు ఒక పెద్ద గుహ ముందు ఆగిపోవటం అతను చూశాడు. ఈ వాక్యంలో సబ్జెక్టు, వెర్బు, ఆబ్జెక్టు లాంటి వివరణలతో పార్ట్స్ ఆఫ్ సెంటెన్స్ గమనిద్దాం. సబ్జెక్ట్ కర్త వచ్చేసి అతను, హీ, ఆలీబాబాను సూచించే ప్రొనౌన్ ఇది. తర్వాత వెర్బు చూశాడు, వాచ్డ్, ఇది సింపుల్ పాస్ట్ టెన్స్. దేనిని చూశాడు? దొంగలను. ఎలాంటి దొంగలు? ఆగి ఉన్న దొంగలు. ఎక్కడ ఆగి ఉన్న దొంగలను చూశాడు? పెద్ద గుహ ముందు.
పెద్ద గుహ ముందు ఆగి ఉన్న దొంగలను గమనించాడు. దీని అంతా మనం ఆబ్జెక్ట్ అని అనుకోవచ్చు, కానీ దీనిలో సబ్జెక్ట్ ఉంది, వెర్బ్ ఉంది, ఇంకా అదనపు పదాలు కూడా ఉన్నాయి. అందుకని ఈ మొత్తాన్ని సబార్డినేట్ క్లాజ్ అని చెప్పేసి మనం అనుకోవాలి. అనుకోవటం కాదు, అనాలి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఆంగ్ల అనువాదం చేద్దాం. దొంగలు ఒక పెద్ద గుహ ముందు ఆగిపోవటం అతను చూశాడు. దీనిలో మెయిన్ క్లాజు అతను చూశాడు. దీనిలో సబ్జెక్టు he, చూశాడు లేదా గమనించాడు watched. He watched. Main clause వచ్చేసి he watched. తర్వాత సబార్డినేట్ క్లాజ్ చూద్దాం. సబార్డినేట్ క్లాజ్ వచ్చేసి దొంగలు ఒక పెద్ద గుహ ముందు ఆగిపోవడం. ఇంతవరకు గమనిస్తే దీనిలో సబ్జెక్టు దొంగలు. ఏ దొంగలు? మన కథలో చెప్పుకుంటూ వస్తున్నాం కదా, ఆ 40 మంది దొంగలు, బయట దొంగలు కాదు, ఆ 40 మందే. కాబట్టి ఇక్కడ మనం ది అనేటటువంటి ఆర్టికల్ వాడి the thieves అనాలి. ఆ తర్వాత వెర్బ్ వచ్చేసి ఆగటం, స్టాప్డ్. ఎక్కడ? పెద్ద గుహ ముందు, in front of a big cave. ఇంతవరకు సబార్డినేట్ క్లాజ్ చూసినట్టయితే the thieves stopped in front of a big cave. ఇప్పుడు మెయిన్ క్లాజ్ ని సబార్డినేట్ క్లాజ్ ని యాజ్ తో కలపాలి. ఏఎస్ యాజ్ అనేటటువంటి కంజంక్షన్ తో కలపాలి. టోటల్ వాక్యం he watched as the thieves stopped in front of a big cave. అక్కడ యాజ్ అనేది మనం పెట్టకపోతే అప్పుడు అర్థమవుతుంది the thieves stopped in front of a big cave, ఒక పెద్ద గుహ ముందు దొంగలు ఆగారు అని వస్తుంది. కానీ ఇక్కడ ఆగటం కాదు, ఆగినటువంటి దొంగలను ఆలీబాబా చూశాడు. యాజ్ ఆగినటువంటి దొంగలను అనేటటువంటి అర్థం రావాలంటే మనం ఇక్కడ యాజ్ అనేటటువంటి కనెక్టివ్ వర్డ్ కంజంక్షన్ రావాలి. He watched as the thieves stopped in front of a big cave. మీకు మరింత అర్థం అవటానికి సెంటెన్స్ స్ట్రక్చర్ కూడా ఇచ్చాను, మీరు గమనించండి. సబ్జెక్ట్ ప్లస్ వెర్బ్ ప్లస్ అంటే ఏ సబ్జెక్టు? మెయిన్ క్లాజ్లో సబ్జెక్టు, మెయిన్ క్లాజ్లో వెర్బ్ ప్లస్ యాజ్, యాజ్ అనేటటువంటి కంజంక్షన్. ఆ తర్వాత సబార్డినేట్ క్లాజ్లో ఉన్నటువంటి సబ్జెక్టు, తర్వాత వెర్బ్, మిగిలినటువంటి అదర్ వర్డ్స్ లేదా ప్రిపోజిషన్ ఫ్రేజ్. ఆ పేరు తెలియకపోయినా అదనపు పదాలన్నీ కూడా చివరిలో పెట్టేస్తే సరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ వాక్యానికి మనం పార్ట్స్ ఆఫ్ స్పీచ్ చూద్దాం.
He అనేది ప్రొనౌన్, సర్వనామము. ఇది ఆలీబాబాకి బదులుగా ఉపయోగించబడిన పదం. ఒక ఎగ్జాంపుల్ వాక్యం చూద్దాం. He is my brother. అతను నా సోదరుడు. ఆ తర్వాత వాచ్డ్, ఇది వెర్బ్. వాచ్ అనేటటువంటి క్రియ యొక్క సింపుల్ పాస్ట్ టెన్స్ రూపం. It's the simple past tense of the verb watch. అంటే శ్రద్ధగా చూడటం, గమనించటం. ఇది రెగ్యులర్ వెర్బ్ అన్నమాట. యూసేజ్ గమనించినట్లయితే She watched the children play. ఆమె పిల్లలు ఆడుకోవటం చూసింది. ఆ తర్వాత యాజ్, ఇది కంజంక్షన్. ఇది ఒక పని జరుగుతున్నప్పుడు మరొక పని జరిగింది అనే విషయాన్ని సూచించడానికి ఉపయోగించబడేటటువంటి ఒక పదం, ఒక connective word. It's used to indicate that something happens during the time that something else is happening. Okay, usage చూస్తే As I was leaving, the phone rang. నేను బయలుదేరుతుండగా ఫోన్ మోగింది. ఆ తర్వాత ది, ఇది ఒక ఆర్టికల్. దీనిని మనం డెఫినెట్ ఆర్టికల్ అంటాం. ముందు చెప్పబడిన 40 thieves ను సూచిస్తుంది. It's a definite article referring to the previously mentioned 40 thieves. Usage చూద్దాం. The sun is bright. సూర్యుడు ప్రకాశవంతంగా ఉన్నాడు. ఒకే ఒక సూర్యుడు మనకుంటాడు కాబట్టి ది అనేటటువంటి డెఫినెట్ ఆర్టికల్ ఇక్కడ వాడాలి. తర్వాత థీవ్స్, ఇది నౌన్, నామవాచకం. థీఫ్ అనేటటువంటి నౌన్కి ఇది plural form, plural form of thief. Thieves అంటే దొంగలు. Okay, the thieves robbed the bank. దొంగలు బ్యాంకును దోచుకున్నారు. ఇది ఉదాహరణ వాక్యం. ఆ తర్వాత స్టాప్డ్ వెర్బ్, ఇది స్టాప్ అనేటటువంటి క్రియ యొక్క సింపుల్ పాస్ట్ టెన్స్ రూపం. It's the simple past tense of the verb stop, ఆగిపోవటం. ఇది కూడా రెగ్యులర్ వెర్బే. యూసేజ్ చూస్తే The car stopped at the signal. Car signal వద్ద ఆగిపోయింది. ఇన్ ఫ్రంట్ ఆఫ్, తర్వాత పదం ఇన్ ఫ్రంట్ ఆఫ్, ఇది ప్రిపోజిషనల్ ఫ్రేజ్. ఇన్ అనేటటువంటి ప్రిపోజిషన్ తో ఉన్నటువంటి పదాల సముదాయము ప్రిపోజిషనల్ ఫ్రేజ్, విభక్తి ప్రత్యయ పదబంధము తెలుగులో. ఇది ఒక వస్తువు మరొక వస్తువు ఎదురుగా ఉన్న స్థానాన్ని తెలియజేస్తుంది. It indicates a position directly facing something. Usage చూద్దాం. They waited in front of the store. వారు దుకాణం ముందు వేచి ఉన్నారు. ఆ తర్వాత ఏ, ఇది ఆర్టికల్, ఇండెఫినెట్ ఆర్టికల్ మనం చాలాసార్లు చెప్పుకున్నాం. బిగ్, ఇది అడ్జెక్టివ్, విశేషణం. కేవ్ యొక్క పరిమాణాన్ని తెలియజేస్తుంది. It describes the size of the noun cave, అంటే పెద్ద అని అర్థం. యూసేజ్ చూస్తే He lives in a big house. అతను ఒక పెద్ద ఇంట్లో నివసిస్తాడు.
చివరిగా కేవ్, గుహ, ఇది నౌన్, నామవాచకం. Bears often sleep in caves. Example వాక్యం చూస్తే, Bears often sleep in caves. ఎలుగుబంట్లు తరచుగా గుహలలో నిద్రపోతాయి. ఫ్రెండ్స్, వీడియో లెంగ్త్ పెరిగిపోవడంతో కేవలం మనం 4-5 వాక్యాలనే పూర్తి చేసుకోగలిగాం. నెక్స్ట్ వీడియోలో 6-7 వాక్యాలను మనం చూద్దాం. ఈలోపుగా మీరు ఈ 6-7 వాక్యాలకు ఆంగ్ల అనువాదం సొంతగా ప్రయత్నం చేయండి. ఏదైనా డౌట్ ఉంటే మీరు కామెంట్లో తెలియచేయండి. Okay friends, bye.